నమస్తే అండి. అధికారంలో ఉన్నా దొబ్బులు తినడం, అధికారంలో లేకపోయినా దొబ్బులు తినడం అది పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి సర్వసాధారణం అయిపోయింది. ఎందుకో ఒకటి చెప్తా. ఈరోజు రేణు దేశాయ్ గారు రేబీ రేబీస్ టీకా వేయించుకోవడం అయితే జరిగింది. రేబీస్ టీకా ఎందుకు వేయించుకుంటారంటే ఇంట్లో కుక్కలు, పిల్లులు ఇలాంటి జంతువులను పెంచుకున్నట్టయితే కనుక వాటికి ర్యాబిస్ రోగాలు వస్తాయి కాబట్టి, ఆ వైరస్ అనేది దాటికి సోకుతుంది కాబట్టి వాటి లాలాజలం మనల్ని అంటుకున్నా కానీ, లేదంటే అవి గోడతో గిచ్చినా కానీ ఆ ర్యాబిస్ అనే వ్యాధి మనలో రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆమె ఒక ఎన్జిఓ లాంటిది ఏదో స్టార్ట్ చేసినట్టున్నారు. నాకు ఏమే జంతువుల మీద అమితమైన ప్రేమ అనమాట. అందులో భాగంగా ఏమంటే జంతువుల కోసం అని చెప్పేసి సంరక్షణ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాటికి అంబులెన్స్లు కూడా కొనిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే ఇవేం చేసింది, మేబీ ఇంట్లో జంతువులు ఉంచుకొని ఉండొచ్చు, లేదంటే కొత్తగా కుక్కల్ని పిల్లల్ని ఏమైనా పెంచుకుంటూ ఉండి ఉండొచ్చు. ఇలాంటి క్రమంలో చెప్పా కదా, ఈ రేబీస్ టీకా వేయించుకోవడం చాలా మంచిది అనమాట. లేకపోతే కనుక రేబీస్ రోగం వస్తే కనుక చచ్చిపోతారు మనుషులు, దానికి ట్రీట్మెంట్ లేదు. అందుకే ముందు జాగ్రత్తగా టీకా వేయించుకుంటారు. ఇప్పుడు ఈ మీ రోజు రేబీస్ టీకా వేయించుకున్నారమ్మా. దానికి ఈ communist at the rate of communist nine six three అని చెప్పేసి ఒకడు ఏమని పోస్ట్ పెట్టినాడంటే, డివోర్స్ అయిపోయి చాలా ఇయర్స్ అయిపోయిందిగా, ఇప్పుడు ఎందుకు రేబీస్ టీకా అంటే, పవన్ కళ్యాణ్ గారితో డివోర్స్ అయిపోయింది కదా, సో చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు రేబీస్ టీకా అని చెప్పేసి ఈ వ్యక్తి చేసిన. అంటే ఇతని దృష్టిలో పవన్ కళ్యాణ్ గారిని ఎంత కించపరిచే విధంగా ట్వీట్ చేసినారో అర్థం చేసుకో. రేబీస్ టీకా దేనికోసం వేయించుకుంటున్నారు, అసలు ఈ కాంటెక్స్ట్ ఏంటి, దీనికి పెళ్లికి సంబంధం ఏంటి, డివోర్స్ కి సంబంధం ఏంటి? ఈ స్థాయిలో నేను దీన్ని వివరించి మాట్లాడడం నాకు మనసు ఒప్పుకోవట్లేదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. బట్ ఈ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని, ఈ స్థాయిలో రేణు దేశాయ్ గారిని, ఈ స్థాయిలో మెగా కుటుంబాన్ని వీళ్ళు టార్గెట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు జగన్ గారి ఫ్యాన్సా వాళ్ళ అభిమానులా నేను చెప్పను, కానీ అక్కడ ప్రభాస్ గారి ఫోటో పెట్టుకుని కూర్చున్నాడు, communist at the rate of communist nine six three అని చెప్పేసి ట్విట్టర్ అకౌంట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడు. దీనికి ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారు. సో అది పరిస్థితి. ఇంకా లోనికి వెళ్ళి చూస్తే కనుక ఫాలోవర్స్ త్రీ ఫార్టీ ఫైవ్ అంట మరి, కానీ ట్వీట్లు మాత్రం నలభై ఐదు వేలు ఉన్నాయి. ఎంతసేపు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం. మరి వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు ఏంటనేది తెలియాలి.